హాయ్ అండి, welcome to Madhu lahari Creations in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే వీడియో పెట్టి చాలా రోజులైంది. నాకు ప్రజెంట్ హెల్త్ బాగాలేదు, అందుకే నేను వీడియోస్ పెట్టడం చాలా తగ్గింది. అయితే చాలామంది మా పాపకి రిబ్బన్స్ వేసి ఆయిలింగ్ వీడియో మళ్ళీ చేయమని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. అది పెట్టడానికి నేను ఈ వీడియో చేస్తున్నానండి. హెల్త్ బాగాలేకపోయినా కూడా చాలామంది అడుగుతున్నారని చేస్తున్నాను. నా వాయిస్ మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను, ఎవరు తప్పుగా అయితే అనుకోకండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను last time Kerala ayurvedic herbal hair oil గురించి మీకు చెప్పాను కదండి. అయితే నేను జస్ట్ అవి మన కేరళ ఆయుర్వేదిక్ హెర్బల్స్ ఇవి జస్ట్ వాళ్ళు ఇంగ్రీడియంట్స్ మాత్రమే మనకి ఈ బాటిల్లో ఇస్తారు. అయితే మనము ఆ బాటిల్లో కోకోనట్ ఆయిల్ అన్నది యాడ్ చేసుకోవాలి. నేను last time coconut oil add చేసి వీడియో పెట్టాను కదండి. అయితే ఇది వన్ వీక్ పాటు ఈ ఆయిల్ దీంట్లోనే స్టోర్ చేసి ఉంచాలి. అయితే నాకు కొంచెం ఖాళీ లేక నేను టెన్ డేస్ అయితే ఉంచానండి. టెన్ డేస్ తర్వాత ఈ ఆయిల్ ఏ కలర్లో చేంజ్ అయిందో, ఈ హెర్బల్స్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ అంటే విటమిన్స్, మినరల్స్ అన్నీ ఈ ఆయిల్లో ఇంక్రీజ్ అవుతాయి కదండి. ఇదంతా ఏ కలర్లో ఉంది ఇక్కడ చూడండి. నేను మా పాపకి ఆయిల్ అప్లై చేయడానికి ఈ బౌల్లోకి తీస్తున్నాను. ఇది చాలా రెడ్ కలర్లో ఉంది. అయితే నేను కోకోనట్ ఆయిల్ ఇంక్లూడ్ చేశాను దీంట్లో. ఈ కల్ ఇప్పుడు ఆయిల్ వచ్చేసి రెడ్ కలర్లోకి చేంజ్ అయింది. అయితే ఇది సేమ్ ఎట్లా ఉందంటే నవరత్న హెయిర్ ఆయిల్ ఉంటుంది కదండి, అట్లా ఉంది కలరు. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇది మీరు కూడా యూస్ చేయడానికి ట్రై చేయండి. నేను లాస్ట్ టైం వీడియోలో వీటి యొక్క బెనిఫిట్స్ కానీ దీంట్లో ఏం ఇంగ్రీడియంట్స్ యూస్ చేశారన్నది నేను వీడియో చేసి అప్లోడ్ చేశాను కదండి. ఎవరైనా చూడకపోయి ఉంటే తప్పకుండా ఆ వీడియో చూడడానికి ట్రై చేయండి. అట్లాగే మీ దగ్గరలో ఎక్కడైనా ఆయుర్వేదిక్ షాపులు ఉంటే ఈ ఆయిల్ బాటిల్ తీసుకుని మీరు యూస్ చేయడానికి ట్రై చేయండి. ఈ ఆయిల్ చాలా బాగా వర్క్ అవుతుంది, ఎందుకంటే మా ఫ్రెండ్స్ కూడా చాలామంది యూస్ చేశారు. ఇంకా ఏంటంటే ఈ ఆయిల్లో చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మనం ఈ ఆయిల్లో థర్టీన్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేశారు కదా, వాటి యొక్క బెనిఫిట్స్ నేను లాస్ట్ టైం చెప్పాను. అట్లాగే ఇప్పుడు కూడా కొన్ని చెప్తున్నాను. ఏంటంటే థర్టీన్ ఇంగ్రీడియంట్స్ దీంట్లో యూస్ చేశారండి. ఈ థర్టీన్ ఇంగ్రీడియంట్స్లో రకరకాల మినరల్స్, ఖనిజాలు, మన హెయిర్కి కావాల్సిన పోషక విలువలన్నీ ఈ హెర్బల్స్లో ఉన్నాయండి. అట్లాగే వీటిని యూస్ చేయడం వల్ల, ఈ ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మన హెయిర్ చాలా స్ట్రాంగ్గా గ్రోత్ అవుతుంది. అట్లాగే హెల్తీగా స్కాల్ఫ్ హెల్తీగా ఉండడం వల్ల మన హెయిర్ రాలకుండా చాలా హెల్తీగా గ్రోత్ అవుతుంది. అట్లాగే బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది. ఇంకా దీంట్లో వట్టివేరు ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉండడం వల్ల మనలో ఉన్న ఒత్తిడిని అంతని తొలగించి, అంటే ఒత్తిడిని తీసివేసి చాలా రిలాక్సేషన్గా ఉండడానికి ఈ హెర్బల్స్ యూజ్ అవుతాయండి. అట్లాగే మన బాడీలో ఉన్న హీట్ని అంతా తొలగించి మన హెయిర్ రాలకుండా చాలా హెల్తీగా గ్రోత్ అవ్వడానికి, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవ్వడానికి ఇది చాలా బాగా గ్రోత్ యూజ్ అవుతుంది. తప్పకుండా ఈ ఆయిల్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. అయితే నేను మళ్ళీ కోకోనట్ ఆయిల్ దీంట్లో ఇంక్లూడ్ చేస్తున్నానండి. అయితే ఇది మనం సిక్స్ మంత్స్ వరకు యూజ్ చేయొచ్చు ఈ హెర్బల్స్ని. అంటే ఒక్కొక్క వీకు మనము ఆయిల్ దీంట్లో స్టోర్ చేసి స్టెయిన్ చేసిన ఆయిల్ని వేరే గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవాలి మనం యూజ్ చేసేంత వరకు. అలా మళ్ళీ దీంట్లో ఆయిల్ అన్నది మనం ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అంటే కోకోనట్ ఆయిల్ మళ్ళీ దీంట్లో స్టోర్ చేసుకోవచ్చు. అలా వీక్లీ చేసుకోవచ్చు సిక్స్ మంత్స్ వరకు. దీన్ని మనం ఒకసారి యూజ్ చేసి తీసేయవలసిన అవసరం ఏం లేదండి. ఈ హెర్బల్స్లో పవర్ అన్నది సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది. మీరు వీక్లీ వీక్లీ కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. చాలా బాగా పనిచేస్తుందండి. మీరు లాస్ట్ వీక్ చేసిన వీడియోని తప్పకుండా చూడండి. చూసినప్పుడు దీంట్లో ఉన్న బెనిఫిట్స్ అన్నవి మీకు అర్థమవుతాయి. నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా నా వాయిస్ నన్ను సపోర్ట్ చేయట్లేదు, గొంతంతా నొప్పి వస్తుంది, అందుకే నేను ఎక్కువగా చేయలేకపోతున్నాను. అయితే చాలామంది వీడియోస్ కోసం అడుగుతున్నారు కాబట్టి నేను జస్ట్ ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. దీని తర్వాత నెక్స్ట్ వీడియో మా పాప వీడియో వస్తుందండి, తప్పకుండా చూడండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియోస్కి లైక్ చేయండి. మీకు యూస్ఫుల్గా ఉన్నాయి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు నేను ఈ గ్లాస్ జార్లో మళ్ళీ కోకోనట్ ఆయిల్ అన్నది ఇంక్లూడ్ చేశానండి. ఇది ఫుల్ఫిల్గా వేసిన తర్వాత ఇది క్లోజ్ చేసేస్తున్నాను. అయితే ఇక్కడ వచ్చిన ఆయిల్ని మనం స్టెయిన్ చేసుకున్న తర్వాత తప్పకుండా గ్లాస్ జార్లో స్టోర్ చేయడానికి ట్రై చేయండి. ఈ స్టెయిన్ చేసిన ఆయిల్ని గ్లాస్ జార్లోనే స్టోర్ చేయడానికి ట్రై చేయండి. ఎప్పుడైనా సరే మనము ఇట్లా కాసుకున్న ఆయిల్ని కానీ లేదంటే ఇట్లా ఎక్కువ హెర్బల్స్లో మనం యూజ్ చేసిన ఆయిల్స్ కానీ గ్లాస్ జార్లో స్టోర్ చేయకుండా ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ లేదంటే జార్స్లో కానీ మనం స్టోర్ చేసినప్పుడు వాటిలో ఉన్న మినరల్స్ అన్నీ ప్లాస్టిక్ అన్నది అబ్జర్వ్ చేసుకుంటుందండి. అప్పుడు మనం ఆ ఆయిల్ యూజ్ చేసినా కూడా వేస్టే, నో యూజ్. కాబట్టి మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ కానీ లేదంటే ఇట్లాంటి ఆయిల్స్ కానీ కంపల్సరీ గ్లాస్ జార్లో స్టోర్ చేయడానికి ట్రై చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్లాస్టిక్ వస్తువుల్ని యూజ్ చేయకండి. తప్పకుండా గ్లాస్ జార్ని యూజ్ చేయడానికి ట్రై చేయండి. మీకు గ్లాస్ జార్ లేదు అనుకున్నప్పుడు ఇట్లాంటి స్టీల్ వాటిలోనైనా స్టోర్ చేసుకోండి. స్టీల్ డబ్బాలు ఉంటాయి కాబట్టి వాటిలోనైనా స్టోర్ చేసుకోండి.
ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను స్టెయిన్ చేసిన ఆయిల్ని మా పాపకి రోజ్మెరీ హెయిర్ ఆయిల్ ఇంక్లూడ్ చేసి నేను నెక్స్ట్ వీడియోలో ఎట్లా అప్లై చేస్తున్నాను, అట్లాగే ఎట్లా రిబ్బన్స్ టై చేస్తున్నాను అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. తప్పకుండా నా ఛానల్ని చూస్తూ ఉండండి. ఇక్కడ నేను ఏ విధంగా గ్లాస్ జార్లో స్టోర్ చేశాను అన్నది కూడా చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను, చూడండి. ఇట్లాంటి గ్లాస్ జార్లో మీరు స్టోర్ చేసుకోండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా ఉందనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.